ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి భోజన హోటల్ మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో, నెల్లూరు సిటీలో ఉందన్నమాట, కోమలా విలాస్. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ హోటల్ వచ్చి నెల్లూరు ట్రంక్ రోడ్లో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ హోటల్, అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ టైంలో పెట్టిన హోటల్ ఇది. నైన్టీన్ థర్టీ సిక్స్లో ఈ హోటల్ స్టార్ట్ చేశారు. మీరు ఎప్పుడైనా సరే నెల్లూరు వెళ్తే మాత్రం కోమలా విలాస్లో భోజనం కానీ లేదా టిఫిన్స్ కానీ తినడం మాత్రం మర్చిపోకండి. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఫేమస్ హోటల్ అనమాట ఇది. ఇది అందరికీ తెలుసు. నెల్లూరులో ప్రత్యేకత ఏంటి, స్పెషల్ మంచి భోజనం, వెజిటేరియన్ భోజనం ఎక్కడ దొరుకుతుంది అంటే కోమలా విలాస్ పేరే చెప్తారు. లోపల అంబియన్స్ కూడా, అప్పటి అంబియన్స్ ఎంత అద్భుతంగా ఉందంటే చాలా చాలా బాగుంది. అంటే వీళ్ళ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పచ్చళ్ళు, వీళ్ళ స్పెషల్ పికిల్స్ మొత్తం ఉన్నాయి. అలాగే పొడులు, కారపొడులు, మొత్తం అన్ని కంది పొడి, అన్ని పొడులు, చాలా చాలా బాగుంది. ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అలాగే పిండి వంటలు, అంటే ఈ స్వగృహ ఫుడ్స్ అని ఇలా ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి, కానీ వీళ్ళు ఎప్పటి నుంచో ఇంత మంచి క్వాలిటీతో పిండి వంటలు కానీ, భోజనం కానీ, టిఫిన్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నేను నెల్లూరు ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ వాళ్ళు చెప్పారన్నమాట, మీరు మాత్రం కోమల విలాస్లో భోజనం కానీ కుదరకపోతే కనీసం టిఫిన్ అన్నా చేసి వెళ్ళండి, అది చాలా బాగుంటుంది అని చెప్పేసి నాకు అక్కడ మిత్రులు చెప్పారు. నేను వెళ్ళానన్నమాట. చూడండి, ఈ హోటల్ అప్పుడు నైన్టీన్ థర్టీ సిక్స్లో ఎస్టాబ్లిష్ ఈయన పెట్టారనమాట. ఈయన పేరు వచ్చేసి వెంకటాచలం గారు. వెంకటాచలం గారు ఈ హోటల్ని స్టార్ట్ చేశారు. ఆయన స్పెషల్ ఏంటంటే అప్పట్లోనే మజ్జిగ పులుసు చాలా స్పెషల్ అన్నమాట. ఇక్కడ మెనూ కూడా అది ప్యూర్ వెజిటేరియన్. చూడండి, ఆ అప్పట్లో కన్స్ట్రక్ట్ చేసిన అంబియన్స్ ఎంత నీట్గా ఉందంటే హైజెనిక్. అరిటాకులోనే మనకు భోజనం పెడతారట. నేను వెళ్ళేపాటికి అప్పటికి అంటే ఓన్లీ మార్నింగ్ లంచ్ ఒకటే ఉంటుంది. కరోనా టైం నుంచి డిన్నర్ తీసేశారంట, లేదని అన్నారు. అయినా సరే నేను ఈ హోటల్ చూపించాలి అని అడిగితే వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అలాగే దాని ఎదురుగానే టిఫిన్ హోటల్ అనమాట, కోమల టిఫిన్స్. ఇది కూడా వెంకటాచలం గారి తర్వాత ఆయన కుమారుడు శ్రీనివాసన్ గారు, ఈయన దాన్ని కంటిన్యూ చేశారు. ఇప్పుడు వీళ్ళ పిల్లలు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. శ్రీనివాసన్ గారి పిల్లలు ఇప్పుడు ఈ కోమలా విలాస్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి దీన్ని మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు మూడో తరం నడుస్తుందట. అసలు నేను ఎంత బాగుందంటే టిఫిన్ చేద్దాంలే అని, సరే కనీసం టిఫిన్ అన్నా చేద్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అందరూ కూడా ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న పెద్దవాళ్ళంతా కూడా పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ టిఫిన్లు చేస్తున్నారట. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ టిఫిన్స్ చేస్తున్నారు. అంత ఫేమస్ హోటల్ అనమాట ఇది ఫ్రెండ్స్. అలాగే నేను ఒకసారి అసలు లోపలికి వెళ్ళి చూద్దాం వీళ్ళు ఎలా ఉంటుంది ఏంటి అని పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు చాలా ధైర్యంగా షూట్ చేసుకోమన్నారు. అంటే జనరల్గా కిచెన్స్లో హోటల్స్లో కెమెరా అలౌ చేయరు. ఎంత వాళ్ళ కాన్ఫిడెన్స్ అంటే ఎంత హైజీనిక్గా ఉండి ఎంత నీట్గా ఉంటే కానీ వాళ్ళు అంటే ప్రిపేర్డ్గా లేకపోయినా ఎవరైనా షూట్కి వస్తారంటే ముందు రోజు పర్మిషన్ తీసుకుంటే వాళ్ళంతా అరేంజ్ చేస్తారు. కానీ అప్పటికప్పుడు నేను రెండు దోశ ఆర్డర్ చేసి లోపలికి వెళ్ళి ఒక్కసారి నేను చూపించాలనుకుంటున్నానండి మీ హోటల్ ఇలాగ మేము విన్నాను అంటే, అయ్యో దానిదే ఉందండి వెళ్ళండి తీసుకోండి అన్నారు. దోశ అండి ఎంత బాగుందంటే ఎందుకు ఇంత టేస్ట్ ఉంటుంది అనిపిస్తే వీళ్ళు క్వాలిటీ అండి, వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ క్వాలిటీ అంత అద్భుతం. నెంబర్ వన్ మినుములతో, కొబ్బరి పచ్చడి అంటే ప్యూర్ కొబ్బరితో, చట్నీస్ కానీ అసలు అన్ని రకాలుగా పరోటాలు చపాతీలు ఎంత బాగున్నాయో, ఎంతెంతో టేస్ట్ ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు మాత్రం నెల్లూరు వెళ్తే మాత్రం కోమలా విలాస్లో టిఫిన్స్ కానీ భోజనం కానీ మాత్రం మిస్ అవ్వకండి. చాలా బాగుంది. ఈయన వాళ్ళ అబ్బాయి అనమాట, ఇప్పుడున్న జనరేషన్ అనమాట. అలాగే ఇంకొక చాలా స్పెషల్ విషయం ఏంటంటే ఈ హోటల్కి వెంకయ్య నాయుడు గారు ఎప్పుడు నెల్లూరు వచ్చినా కానీ ఈ హోటల్లోనే భోజనం చేస్తారట. టిఫిన్లు కూడా ఈ హోటల్ నుంచే ఆయన తెప్పించుకుంటారట. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఈ హోటల్లో టిఫిన్స్ అన్నా భోజనం అన్నా ఆయనకి చాలా ఇష్టం అంట. అలాగే ఇంకొక సెలబ్రిటీ ఎవరంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి ఫాదర్ కూడా ఈ హోటల్ నుంచే టిఫిన్స్ అవి చిరంజీవి గారి వాళ్ళకి చిన్నప్పుడు తీసుకెళ్తూ ఉండేవారట. అంటే అంత ఫేమస్ హోటల్ అనమాట ఇది, కోమల విలాస్ అనమాట, నెల్లూరు. చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత నేను బయటకు వస్తే వీళ్ళు కాఫీ కూడా, వీళ్ళ స్పెషల్ కాఫీ ఉందన్నమాట ఇక్కడ. కాఫీలు కూడా కాఫీ కూడా వీళ్ళ ఫేమస్. ఈ దోశలు మా కోసం వేసిన దోశలే, రెండు దోశలు ఆర్డర్ చేసాం. ఆ దోశ ఎంత చాలా టేస్ట్, చాలా టేస్ట్ ఉందన్నమాట. అంటే చూడడానికి ఇప్పుడు ఎక్కడైనా దోశలు ఒకేలా ఉంటాయి కదా అలా అనుకుంటాం, కానీ ఆ టేస్ట్ వేరండి. నిజంగా నేను చాలా వండర్ అయ్యాను. ఏదో ఊరికే చెప్తున్నారులే అనుకున్నా కానీ నిజంగా టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి ఎంత హైజీనిక్గా ఉందో. ఇక్కడ ఏంటంటే కొన్ని తరాల తరాల నుంచి వస్తున్నారన్నమాట. అంటే ఒక బిజినెస్కి కస్టమర్స్ని అలా కంటిన్యూ చేయటం అనేది చిన్న విషయం కాదండి. ఎవరైనా ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు వేరే ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కానీ వేరే ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు కానీ నెల్లూరు వస్తే మాత్రం వాళ్ళ మెమరీస్ కోసం అయినా ఇక్కడికి వచ్చి కంపల్సరీ టిఫిన్ కానీ భోజనం కానీ చేసి వెళ్తారంట. అక్కడ ఉన్న వాళ్ళు అది చెప్తున్నారు.
ఈ హోటల్ గురించి ఎంత గొప్పగా చెప్తారు. ఇదిగోండి వాళ్ళ కోమల వాళ్ళ స్పెషల్ కాఫీ అనమాట ఇది. ఆ కాఫీ కూడా తాగాను నేను, చాలా బాగుంది. ఆ కాఫీ కూడా వాళ్ళు డికాషన్, ఫిల్టర్ డికాషన్తో కల్పిస్తున్నాడు. సూపర్గా ఉందన్నమాట కాఫీ. చూడండి, అతను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాడంట, అతను వర్క్ చేస్తున్నాడంట. మనకి జనరల్గా ఇన్స్టెంట్ కాఫీలు అంటే పాలు పోసేసి పొడేసేసి ఈ పేపర్ కప్పులు ఇచ్చేస్తూ ఉంటారు మనకి బయట హోటల్స్లో జనరల్గా. కానీ వాళ్ళు చూడండి, ఆ కాఫీ డికాషన్ పోసి అది ఎప్పటి నుంచో మరిగిన మరిగిన ఫిల్టర్ డికాషన్, దాని తర్వాత పాలు, చక్కగా చిక్కటి పాలు, పాలలో మళ్ళీ పైన మళ్ళీ ఫ్లేవర్ కోసం మళ్ళీ వేసి ఇచ్చాడనమాట. చాలా బాగుంది కాఫీ కూడా. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా చాలామంది చూస్తారు, కోమల విలాస్ గురించి తెలుసుకుంటారు. Thank you friends, thank you so much.